హలో, ఈ వీడియోను ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తే మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకనంటే వాళ్ళు ఎలక్షన్స్లో గెలవాలంటే కావాల్సింది డబ్బులు లేదా బలము లేదా జెండా ఉంటే సరిపోద్ది అని అనుకుంటారు. బట్ వాళ్ళకి తెలియదు ఎలక్షన్స్లో గెలవాలంటే కావాల్సింది strategy, data, ground level planning, right? So మనం రీసెంట్గా న్యూస్ చూస్తే ఈ I-PAC అనేది న్యూస్లో ఉన్నది. వెస్ట్ బెంగాల్లో ఈడీ సర్చెస్ అయినాయి, మమతా బెనర్జీ పెద్ద ర్యాలీ తీసింది, పెద్ద న్యూస్ ఉంది. ఏ న్యూస్ పేపర్ ఓపెన్ చేసినా మనకు I-PAC ఒకటే సెంటర్ స్టేజ్లో ఉంది. బట్ మనము ఆ ఈడీ గురించి, మమతా బెనర్జీ గురించి ఏం మాట్లాడము. బట్ మనం మాట్లాడేది అసలు I-PAC అంటే ఏంటిది. ఓకే, సో ఐప్యాక్కి మన సర్పంచ్ అకాడమీకి శ్రీకాంత్ సార్ క్లాసెస్కి ఉన్న రిలేషన్ ఏంటిది? చాలామంది నన్ను అడుగుతున్నారు, మీరు ఐప్యాక్లో వర్క్ చేశారా, ఐప్యాక్లో వర్క్ చేస్తున్నారా అంటే కాదు. I-PAC అనేది డెఫినెట్గా వాళ్ళు పార్టీస్కి ఎంపీగా ఎమ్మెల్యే కంటెస్ట్ చేసే వాళ్ళకి నేషనల్ పార్టీస్కి వర్క్ చేస్తారు. వాళ్ళది టాప్ నుంచి ఉంటుంది, మనం బాటమ్ లెవెల్ నుంచి ఉంటాం. మనము ఒక్కొక్క పర్సన్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తాము. సో I-PAC తీసుకుంటే నార్మల్గా అంతకుముందు ప్రశాంత్ కిషోర్ హెడ్ ఉండే. సో వాళ్ళు నరేంద్ర మోడీకి వర్క్ చేశారు, నితీష్ కుమార్కి వర్క్ చేశారు, మన తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడుకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, కేసీఆర్కి, సో ఇట్లా వీళ్ళందరికీ వర్క్ చేస్తున్నారు. ప్రజెంట్ మమతా బెనర్జీకి 2021 నుంచి IT సెల్ని వాళ్ళే హ్యాండిల్ చేస్తున్నారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్గా సో వాళ్ళు స్ట్రాటజీస్ ప్రొవైడ్ చేస్తారు, డేటా కలెక్షన్, తర్వాత గ్రౌండ్ లెవెల్ ప్లానింగ్ ఏం చేయాలి, సో వాళ్ళ తరఫు నుండి IT cells manage చేయడము. ఓకే, సో వాళ్ళు ఒక పొలిటికల్ లీడర్ ఒక ఫేస్ అయితే వాళ్ళు ఒక బ్రెయిన్ లెక్క అన్నమాట, రైట్? సో మన సర్పంచ్ అకాడమీ కూడా ఎవరైతే పాలిటిక్స్ ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారో వాళ్ళని యాజ్ ఎ ఇండివిజువల్గా మనము మౌల్డ్ చేస్తున్నాం అనమాట. సో బేసిక్స్ నుంచి మనం ప్రతి ఒక్కటి నేర్పిస్తున్నాం. ఎలక్షన్స్కి విన్ కావాల్సిన ప్రతి ఒక్కటి, గెలిచిన తర్వాత ఏం చేయాలో కూడా మనం డీటెయిల్గా ట్రైనింగ్ ఇస్తున్నాం. అది మనకి I-PAC మధ్యలో ఉన్న డిఫరెన్స్. ఓకే, సో వాళ్ళు ఏం చేస్తారనంటే క్యాంపెయిన్స్ డిజైన్ చేస్తారు, I-PAC వాళ్ళు క్యాంపెయిన్స్ డిజైన్ చేస్తారు, పోల్ స్ట్రాటజీస్ డిజైన్ చేస్తారు, పబ్లిక్ ఎంగేజ్మెంట్ చేస్తారు IT cells ద్వారా. సో మనము శ్రీకాంత్ సార్ క్లాసెస్ ద్వారా మనం ఏం చేస్తామంటే వాళ్ళకి పర్సనల్గా ట్రైనింగ్ ఇస్తాము, ఏం చేయాలి ఏం చేయొద్దు, సో ఏం చేస్తే గెలుస్తారు, ఏం చేస్తే ఓడిపోతారు, సో నార్మల్గా గెలిచిన వాళ్ళు ఏం చేసారు, గెలవడానికి ఉన్న కారణాలు ఏంటి, సో ప్రతి ఒక్కటి మనం యాజ్ అన్ ఇండివిజువల్గా ట్రైన్ చేస్తాం అనమాట. సో అది డిఫరెన్స్. ఓకే, సో డెఫినెట్గా I-PAC అనేది ఒక కాస్ట్లీ అఫేర్. పెద్ద పెద్ద political leaders, CM candidates, MPs, MLAs, పెద్ద పెద్ద పొలిటికల్ పార్టీస్ వాళ్ళని రిక్రూట్ చేసుకుంటాయి. సో మనము we are like a startup. So మనము వాళ్ళు ఎంత ప్రొవైడ్ చేస్తారో మనం అంతకంటే ఎక్కువ కంటెంట్ ప్రొవైడ్ చేస్తాం. But we are startup now. So మనకి ఆల్రెడీ 3-4 మంత్స్ అయింది, బట్ మన సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంది. చాలా మందిని సర్పంచులు చేసినాము, ఎంతో మంది గెలిచినారు. సో ఇప్పుడు మనము కౌన్సిలర్లని, కార్పొరేటర్లని డెఫినెట్గా గెలిపించబోతున్నాము. ఆంధ్రప్రదేశ్లో చాలా మందిని సర్పంచులను తయారు చేయబోతున్నాము.